Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా భారీ ఎత్తున టూకే రన్ నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు దమ్మైగూడ చౌరస్తా నుండి సాకేత్ వరకు సాగిన ఈ రన్లో విద్యార్థులు, క్రీడా మరియు యోగా ట్రైనర్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. జవహర్ నగర్ సిఐ సైదయ్య, డిఐ శ్రీనివాస్, ఎస్ఐలు ఆలీ, రాము నాయక్ మరియు పోలీస్ సిబ్బంది సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగిసింది.
Sir, good morning.
జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా దమ్మాయిగూడ చౌరస్తా నుంచి సాకేత్ టవర్ వరకు టూ కే రన్ చేయడం జరిగింది. ఈ రన్లో పాల్గొన్నటువంటి స్కూల్ విద్యార్థులకి, అదేవిధంగా యోగా సంబంధించినటువంటి ట్రైనర్స్కి, సిబ్బంది అంతా కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పోలీస్ అమరవీరుల దినోత్సవ వారోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో సందర్భంగా ఈ రన్ కూడా ఏర్పాటు జరుగుతుంది కాబట్టి పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.